ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని లైక్ చేయండి. అయిపోయిందా?
అయిపోయింది.
మనం ముందే తర్వాత పెట్టినాం కాబట్టి గుడ్డు లేదు కానీ దాన్ని తల్లింది తింటున్నా. తినేద్దాం.
తీసే పంట ఉన్నాయి కదే, ఇక్కడ దీపు. అమ్మ అమ్మనే చీమలు
gongura pachadi, gongura pachadi. Hello, welcome back to our channel. ఎలా ఉన్నారబ్బా? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే ఈ వస్తువు లేక ఈ ఛానల్స్ కోసం వీడియోస్ తీసుకోవడానికి ఎంత ఇబ్బంది ఫేస్ చేశానో అబ్బా. చూడండి, ఇప్పుడు నేను ఓపెన్ చేస్తాను అదేంటి అన్నది. ఇప్పుడు మీ ముందే అన్బాక్సింగ్ చేస్తాను. ఆ అన్బాక్సింగ్ చేసే ముందు, ఇది మీకు చూపించబోయే ముందు ఇవాళ మన వంటను చేసుకుందాం ఫస్ట్. ఎందుకంటే ఆకలి వేస్తుందబ్బా, ఇది కొంచెం లేటుగా వచ్చింది. సో ఇవాళ మన వంట ఏంటో తెలుసు కదండి, gongura pachadi అండ్ రైస్ అనమాట. అండ్ దీంట్లోకి ఆమ్లెట్ కాంబినేషన్ అద్దుర్స్ అనమాట. gongura pachadi మా అమ్మ చేసే స్టైల్లో నిజంగా చాలా బాగుంటుంది. ఫస్ట్ ఫుడ్ తినేసి ఆ తర్వాత ఇది అన్బాక్సింగ్ చేద్దాం, ఓకేనా? మనం ఇంకా నీళ్ళు పోసుకోం కదమ్మా.
పోసుకో ఒక సుక్క ఒక సుక్క పోసుకో.
బే ఇంకా నిన్ను ఆవాలు భలే తక్కువ వేస్తావబ్బా. అంతేనా? అవి లేవు పచ్చనపప్పు, కరివేపాకు లేదేమో,
ఉంది. అంతే.
అంతేనా? అది మళ్ళీ మెంతాకు దేనికి? అయ్యే ఎండిపోయిన మెంతాక తెల్లవాయలు అంతేనా? ఇంకా
ఇది దాంట్లో కట్ట చెప్తా.
ఏ ఏమేం కడుగుతున్నావు?
gongura, టమాటాలు,
అన్నీ ఒకేసారి కడుగుతావా?
తెల్లగడ్డ.
అట్లే అట్లే వేస్తావా కదా అవి టమోటాలు?
టమాటాలు మళ్ళీ వేస్తాను.
అవి తెల్లగడ్డ కాదు మాది, ఎర్రగడ్డ.
ఎర్రగడ్డ ఎర్రగడ్డ gongura
కలు కడుగు. ఎంత ఒక్క కట్టే కదా అది gongura?
రెండు కట్టాలు.
మరేంది అంతలో ఉంది?
నిన్న నిన్న తెచ్చి పెట్టినారు.
ఫ్రిడ్జ్లో పెట్టలేదమ్మా, అంత అట్లా ఎండిపోయింది.
నిన్న అంగట్లో తెచ్చింది.
అది మాడిపోతుంది. నువ్వు మళ్ళా స్టవ్ ఎక్కించినావు.
మాడిపోలేదులే,
అది చూడు, జీలకర్ర ఆవాలన్నీ మాడినాయి.
తగ్గింది. మాడలేదులే. వీడియో చేస్తున్నారా?
వీడియో తీస్తున్నావు అంటే ఎందుకు మనకి అంత టెన్షను?
నేనేం తింటాను, నీకేం రా ఆకలి?
ఎక్కిచ్చే చోట తగ్గించావు, తగ్గించే చోట ఎక్కించావు.
తెల్లవారు పాలకం అంటే టమాటా.
కిందికి దించు, వీడియోలో వాడని.
ఆ.
ఏంటి?
రెండు కట్టలకు మూడు gongura. చింతపండు వేయవా? ఎందుకుమా
చింతపండు ఎక్కువ ఏ
వేయవా? కొద్దిగా ఒక పిచ్చన్న. పసుపు
పసుపు
వెయ్యి. అంతేనామా? ఇంకా నీళ్ళు
అంతే. నీళ్ళు ఒక సుక్క నీళ్ళు పోస్తాను పోసి పోచ్చా.
ఎందుకు వేయాలా? ఇంత ఒక టీ గ్లాస్ మైన ఉండొచ్చా?
అంతే, తీగల
చిన్న టీ గ్లాస్ మన చూపుడు వేలమైన టీ గ్లాస్ మైన ఉండొచ్చా?
అంతే అంతే
అంతే కదా. ఇవన్నీ ఉడకాల.
అంతే, ఉడకాలి ఇవన్నీ.
దీంట్లో ఇంకా ఏం వేసేది లేదా?
జీలకర్ర, శనక్కాయ పప్పులు, కరివేపాకు ఇవి ఉడికినాక వేయించి
అవి ఎప్పుడు వేసావు? ఉడికింటుందా?
ఉడికింది.
అబ్బా అంతేనామా? నీళ్ళు అవసరం లేదా?
అంతే, నీళ్ళు పోస్తుండే
మళ్ళీ తర్వాత పెట్టాలా?
అదే శనక్కాయ పప్పులు అవి మిక్సీ పట్టి జీలకర్ర
మా దీంట్లో ఏది సూపి దీంట్లోకి ఏమేమి తెచ్చావు?
పక్కన పెట్టి
ఇవి అవి జీలకర్ర అవి ఆడించావు, దీంట్లోనే వేస్తావా?
ఈ పక్కన తీసి పెట్టి
ఇంకే వేసానమ్మా. ఎండుమిరపకాయలు బెయ్యి
కారం పొడి
వేసేయి. కారం పొడా? ఇంకేం రెండు ఒకటే రేటు. అయ్యి అర్ధ కేజీ కారం పొడి నూట యాభై రూపాయలు. ఇంకా ఇవి కేజీ ఒట్టి మిరపకాయలు మూడు వందలేమో. అప్పుడు ఒట్టి మిరపకాయలే తెచ్చి మనం ఆడించుకుంటే పోలే.
కారం పొడి, ఉప్పు కూడా వేయాలి
ఉప్పు కూడా వేయాలి కదా అప్పుడు. అమ్మ కొంచెం ఏమా
కొంచెం వేసి.
నువ్వు పడతావా? తీయాలా నిన్ను?
వద్దులే వద్దులే ఉప్పు,
ఉండు, ఇది ఇవి కదా శనక్కాయ పప్పులు, జీలకర్ర, కరివేపాకు.
జీలకర్ర, కరివేపాకు కరివేపాకు
ఇప్పుడే వేసావా? మళ్ళీ ఎనిపినాక అవి మెత్తగా ఎనిగినాక బెయ్యి.
ఏం లేదు, అంతే వేస్తా.
ఇంకా దీనికి తర్వాత పెట్టేది లేదులే అమ్మ.
అలా
అయిపోయిందే.
అయిపోయింది.
మనం ముందే తర్వాత పెట్టినాం కాబట్టి ఇప్పుడు అవసరం లేదు కదా.
అవసరం లేదు.
తింటుంది బాగా ఆకలి అవుతుంది నాకు. స్వీటీ అయితే ఇది కూడా నాకుంటుంది.
నాకుంటుంది.
అన్నం అయితే అన్నం వేడిగా ఉందమ్మా. ఓకే, ఎమ్మి ఎమ్మి gongura చట్నీతో ఇలా వేసుకొని తిన్నాం. అబ్బా ఆమ్లెట్ మా మా అమ్మ ఈ gongura pachadi ఎప్పుడు చేసినా కూడా ఏమండి ఆమ్లెట్ లేదండి, ఎందుకంటే ఆకలి వస్తుంది కాబట్టి ఇంకా ఆమ్లెట్ వేయడానికి కొంచెం టైం పడుతుంది. మా అమ్మ కొంచెం అలా బయటికి వెళ్ళారు, సో నేను ఇంకా తినేస్తున్నాను, ఎందుకంటే ఫుల్ ఆకలి వేస్తూ ఉందబ్బా. అవును చికెన్ ఉంది కదా, చికెన్ ఏది? సో ఆమ్లెట్ ఆమ్లెట్ వేసే టైం లేదని చెప్పేసి నిన్నటిది చికెన్ ఉండే చూడండి, చికెన్ ఇందులో నంచుకొని తింటున్నాను అనమాట. గుడ్డు లేదు కానీ దాని తల్లిని తింటున్నా. ఓకే, సో తినేద్దాం, ఇలా తినేద్దాం.
ఓయమ్మా టీ షర్ట్ అంతా ఉన్నాయి కదరే. తీ ఇక్కడ దీపు. అమ్మా అమ్మనే చీమలు ఉన్నాయి.
gongura pachadi gongura pachadi.
ఆగా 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 ఆగా.
ఇందులో మటన్, సారీ చికెన్. ఓకే బా
తీసినాలే.
సూపర్.
చూడు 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 చీమలు అన్నీ ఎట్టినాయి.
ఓకే ఓకే ఇంకా మనం తినే ఫుడ్ తినడం అయిపోయింది. అన్బాక్సింగ్ చేద్దామండి. ఛానల్కి కోసం నా దగ్గర ఉన్న రింగ్ లైట్ పోయిందండి. సో ఈ రింగ్ లైట్ లేక నేను అదే పనిగా తెచ్చి బయట వంటలు చేయటము కొంచెం ఇబ్బంది అనేది నేను ఫేస్ చేశాను. సో ఇప్పుడు ఇంకా దీన్ని ఎలా వచ్చిందో ఏంటో చూద్దాం. వైరు. సో మనకైతే మొబైల్ హోల్డర్ అవసరం లేదు, నేను ఆల్రెడీ ఇంకో స్టాండ్కి పెడతా కాబట్టి మొబైల్ అవసరం లేదు. హోల్డర్ స్టాండ్ క్వాలిటీ ఎలా ఉందో. ఓకే, ఇది స్టాండ్ అనమాట. బా ఎంత నాసిరకంగా ఉందో తెలుసా అసలు. చూసారా, ఇది చూడండి, ఆల్రెడీ ఇది బయటకు వచ్చేస్తుంది.
ఇలా ఉండాల్సింది ఇలా బయటకు వచ్చేసింది. సో ఇది రిటర్న్ పెడితే బాగుంటుంది అనుకుంటున్నా. సో రిటర్న్ పెట్టేస్తానబ్బా.
దో.
సో ఒకసారి ట్రై చేయండి. నాకు ఎగ్గులు వస్తున్నాయి బా, నీళ్ళు తాగేసేస్తా. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఇవాళ మన వీడియో. దయచేసి ప్లీజ్ ఫ్రెండ్స్ మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? సో మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.